చిన్న పిల్లలప్పటి నుంచి కూడా భక్తి నేర్పాలి ఆ భక్తి నేర్పలేదనుకోండి వాడు ఇంజనీర్ అవుతాడేమో వాడు డాక్టర్ అవుతాడేమో కాని సమాజమనకు పనికొచ్చేటటువంటి వాడు మాత్రం కాలేదు డబ్బు తింటావా డబ్బు ఆహారమా ఎందుకు పనికొస్తుంది తల్లి గర్భము నుండి ధనమవుతాడెవ్వడు వెళ్ళిపోయినాడు వెంటరాదు లక్షాధికారైన లవణమన్నమే కాని విరుగు బంగారం వింగబోదు ఇంత మార్జన చేసి విర్రవీగుట కాని కూడబెట్టిన సొమ్ము కుడువలేడు ముందుగా మరుగైన భూమిలోపల పెట్టి దానధర్మము లేక దాచి దాచి తెరువరులకు భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దూరా ఎంత కాలము భక్తి కలిగి ఉంటాడో అంత కాలము ఉన్నతమైనటువంటి భావనలు ఏర్పడతాయి ఉన్నతమైనటువంటి సంస్కార చిన్న పిల్లలప్పటి నుంచి కూడా